Y S R Kadapa జిల్లా బద్వేలు పట్టణంలో నూతన సంవత్సర వేడుకలను టీడీపీ సీనియర్ నాయకులు, బద్వేలు మున్సిపాలిటీ మాజీ అధ్యక్షులు డాక్టర్ కొంకుల రాంబాబు నివాసంలో ఆతిథ్యం ఇచ్చారు. ఈ ఆతిథ్యానికి టీడీపీ మరియు కూటమి స్థానిక నాయకులు, బలిజ సేవా సంఘ అధ్యక్ష కార్యదర్శులు, స్థానిక జర్నలిస్టులు హాజరై ఆతిథ్యాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన అందరూ పాల్గొని సందడి చేశారు. అనంతరం బలిజ సేవా సంఘం అధ్యక్షులు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య, ఉపాధ్యక్షులు పెరుగు వెంకటయ్య రాయల్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బలిజ సేవా సంఘం ఉపాధ్యక్షులు కొంకుల వెంకటరమణ, కొంకుల శ్రీరాములు, లకిడి విజయ్, దద్దం నాగార్జున రాయల్, చిన్న సుబ్బారావు, బ్రహ్మయ్య, కొంకుల విజయకుమారి, డాక్టర్ కొంకుల నవ్యశ్రీ, బేబీ క్రాంతిమయి నూతన సంవత్సర వేడుకలలో పాల్గొన్నారు.
Two thousand twenty five happy new year.
Happy new year.
Happy new year.
ఈరోజు నూతన సంవత్సరం ఇరవై ఇరవై ఐదు సంవత్సరం గాను బద్వేల్ ప్రజలకు నూతన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మీడియా మిత్రులకు మిత్రులకు రాజకీయ నాయకులకు అందరికీ, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇరవై ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతున్నాం.
ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రతి ఒక్కరికి కలిసి రావాలని బద్వేలు ప్రజలకు, తర్వాత మున్సిపాలిటీ ఏడు మండలాలు అందరికీ. ఎందుకంటే లాస్ట్ సంవత్సరము అందరూ వ్యాపార రీత్యా చాలా దెబ్బతిన్నారు, కానీ ఈ సంవత్సరం అందరికీ బాగుంటుంది. అందుకని నేను మీడియా పరంగా అందరికీ బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రతి ఒక్కరూ అనుకున్న పనులను నెరవేరి కుటుంబంలో సుఖశాంతులతో అందరూ సమృద్ధిగా ఉండాలని, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ప్రతి ఒక్కరికి కలిసి రావాలని, రైతులకు మంచి పంటలు పండాలని, వర్షాలు బాగా కురవాలని, ప్రజలకు మంచి లభించాలని ప్రభుత్వం తరఫునైనా సరే, అలాగే వ్యాపారం కూడా బాగా జరిగి వ్యాపారం జరిగి ఈ బద్వేలు అనేది మంచి పేరు తెచ్చుకొని బాగుండాలనేసి, కడప జిల్లాలోనే బద్వేలుకు మంచి పేరు ఉండాలనేసి అందరినీ కోరుకుంటున్నాము. మా మా ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదు ప్రతి ఒక్కరికి మంచి చేకూరుతుందని మనసారా వేడుకుంటున్నాను.
వెంకటయ్య, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు ఇక్కడ కొంకుల రాంబాబు గారు ఇచ్చినటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షల్లో భాగంగా మా అందరినీ, కుటుంబ సభ్యులను, బద్వేలు మున్సిపాలిటీ ముఖ్యులందరినీ ఇక్కడికి పిలిపించి ఆయన ఆతిథ్యాన్ని స్వీకరించిన ప్రతి సంవత్సరం మేము మామగారి దగ్గరికి రావడము, ఈ ఆతిథ్యం స్వీకరించడము చాలా శుభదాయకము. ఇలానే ఈ నూతన సంవత్సర శుభాకాంక్ష ఈ నూతన సంవత్సరంలో అందరూ ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో విరజిల్లుతూ అందరూ శుభప్రదంగా మెలగాలని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇట్లు పెరుగు వెంకటయ్య రాయల్, బద్వేల్ బలిజ సంఘం ఉపాధ్యక్షుడిని.
రెండు వేల ఇరవై నాలుగు కంటే రెండు వేల ఇరవై ఐదులో అయినా ప్రతి ఒక్కరూ ముందంజలేకపోయి చెడులు మంచులు ఏకతాటి మీద ఎదుర్కొని రాజకీయంగా కానీ, బిజినెస్ రూపంలో కానీ, ఆర్థికంగా కానీ కష్ట నష్టాల్లో అంతెల్లో ముందంజలోకి వెళ్ళాలని మనసా వాచ కోరుకుంటూ ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నూతన సంవత్సరంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ రైతులకు ఈ పంటలన్నీ బాగా పండి సుఖ సంతోషాలతో జీవించాలని ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.